ఇంకా నిన్న మొత్తం అన్ని మీడియా ఛానల్లో మొత్తం ఎక్కడ చూసినా కానీ రైతు భరోసా పడింది పడిందని పెద్ద పెద్ద బ్రేకింగ్లు వేసుకొని హడావుడి చేసేటువంటి ప్రయత్నం చేసారు. సిగ్గుండాలే కొంచెం అన్న మాట్లాడుతందుకు, ఇట్లా బ్రేకింగ్లు వేసుకొని ప్రచారం చేపిస్తందుకు కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, అధికార అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏమన్నా కొంచెమన్నా సోయి ఉండాలి. అసలు ఏం వేస్తున్నావు, ఎప్పుడు ఇస్తున్నటువంటి Rythu Bandhu, ఎప్పుడు వేసినావు, అసలు నువ్వు వేసింది రైతు బంధా రైతు భరోసానా, ఏమేసి ఏం చెప్తా ఉన్నావు, ఇవాళ తెలంగాణ ప్రజలను పిచ్చోళం చేస్తా ఉన్నావా? అదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు నిన్న స్పీచ్లో ఆ బయట ఉంటే పంపవాయ జరా. నేను డిసెంబర్ నేను మే తొమ్మిది తారీఖు వరకల్లా అందరికీ రైతు భరోసా వేస్తా అని చెప్పేసి బాగా స్ట్రెస్ తోటి ఒక డైలాగులు చెప్పుకుంటా ఇంత డ్రామా దేనికి రేవంత్ రెడ్డి? ఎవరిని మభ్యపెట్టడానికి ఇంకా పిచ్చోళ్ళు అనుకుంటున్నావా ప్రజలు ఏమన్నా? ఏ నువ్వు ఏది చెప్తే అది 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 విననీక. సో కాబట్టి రెడీగా లేరు. ఆ ఆ వాస్తవాలను కూడా మేము ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక దాంతోపాటు మొత్తం రేవంత్ రెడ్డి వ్యవహారం అంతా చూడండి. మొన్నటిదాకా దేవుళ్ళ మీద ఓట్లు అన్నాడు, ఆ ఓట్లు తీసి గట్ల మీద పెట్టిండు. రుణమాఫీ గురించి ప్రజలు ఎవరు నమ్మడం లేదు, ఈయన చేస్తారన్నటువంటి నమ్మిక కూడా ఎవరికీ లేదు. సో అవన్నీ ఓట్లు పక్కన పెట్టేసి ఇప్పుడు ఇక అంతా రైతు రైతు బంధు రైతు భరోసా మీద పడ్డాడు. ఇంకా కొన్ని రోజులు ఈ డ్రామా, కొన్ని రోజులు ఆ డ్రామా, ఏ డ్రామా చేసినా కానీ కాంగ్రెస్ తట్టా బుట్ట చదువుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా దక్షిణ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ కానీ, నల్లగొండ కానీ, ఖమ్మం కానీ, వరంగల్ కానీ నాలుగు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆ ప్రజలు గనక ఇప్పుడు గనక తీర్పు ఇస్తే కాంగ్రెస్ గూబ గుయ్యమనేటట్టుగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళే మనల్ని మోసం చేసి ఈ ఈ మన ప్రాంతాన్ని మోసం చేసి మనకు రావాల్సినటువంటి నీళ్ళు ఆపేసిర్రు, మనకు రావాల్సినటువంటి అన్నీ కూడా ఆపేసిర్రు. మనం ఈ ప్రాంతం నుంచి, దక్షిణ తెలంగాణ ప్రాంతం నుంచి నలభై రెండు సీట్లను కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించినాము. నలభై రెండు సీట్లను గెలిపిస్తే మనకు నలభై రెండు రూపాయల పని కూడా చేయలేదు ఈ కాంగ్రెస్ నాయకులు. వీళ్ళు ఎంతసేపు దోసుకొని తినేటువంటి పనిలో పడ్డారు. మొత్తం ముగ్గురు ముగ్గురేసి మంత్రులు ఉన్నారు ఈ ఈ ఈ దక్షిణ తెలంగాణ ప్రాంతంకి వెళ్ళి. అందరూ ఒక మంత్రి కోట ఒక ఆయన దోసుకుంటాడు, ఈ మంత్రి కోట ఈయన దోసుకుంటాడు, ఎవరికి దోషింది వాళ్ళు దోసుకున్నటువంటి పనిలో ఉన్నారు. సో కాబట్టి ఇట్లా మనము మనకి ఇంకా మిగిలి ఉన్నాయి కేవలం నాలుగు రోజుల సమయం మాత్రమే, ఐదు రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. సో అందుకే ఈ ప్రాంతం నుంచి ఎవరు గెలవబోతా ఉన్నారు, ఏ విధంగా ఉండబోతుంది రాజకీయం అనేది కూడా మీకు రోజు ఒకరు లేదా ఇద్దరి నియోజకవర్గాల నుంచి వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇవాళ ప్రప్రథమంగా నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఎవరు గెలవబోతా ఉన్నారు, ప్రజలు ఎవరు వెనకాల ఉంటున్నారు, ఎవరు వెనకాల నిలబడబోతా ఉన్నారు. నిన్ననే మన టీం కూడా నాగర్ కర్నూలుకు వెళ్ళి రావడం జరిగింది టూ డేస్ బ్యాక్. దానికి సంబంధించినటువంటి బయటలు కూడా కట్ అవుతా ఉన్నాయి. సో ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది, దాంతోపాటు అక్కడ పోటీ పడుతున్నటువంటి అభ్యర్థులు ఎవరు, వాళ్ళ వాళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళ రాజకీయ అనుభవం ఏంటి, వాళ్ళ ఆశయం ఏంటి, ఎవరి కోసం ఫైట్ చేస్తూ ఉన్నారు, దేనికోసం ఫైట్ చేస్తూ ఉన్నారు, తా రాజకీయాల్లో ఇవాళ వచ్చేటువంటి వాళ్ళు ఈ ముగ్గురు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కావచ్చు, ఇక ఇటు బీజేపీ నుంచి భరత్ భరత్ కావచ్చు, లేదనుకుంటే ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు రవి గారు కావచ్చు. ఈ విధంగా ముగ్గురు ఎంఐఎంలు అక్కడ ఉన్నారు. దాంట్లో పోటీ ఎవరి మధ్య ఉండబోతా ఉంది ఏంది అనేది కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా.